హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ తాటి పళ్ళకైతే వచ్చామండి. కోతలైతే మొత్తం అయితే కోసేశారు. అక్కడ పశువులు కూడా మేస్తున్నాయి, పశువులు కూడా మేస్తున్నాయండి. నెక్స్ట్ రబీ నవంబర్ నుంచి అయితే స్టార్ట్ అవుద్దండి. నవంబర్ నుంచి అయితే స్టార్ట్ అవుద్ది. అప్పుడు ఏమేమి విత్తనాలు వేస్తామో అక్కడి నుంచి వీడియోలు అయితే వస్తాయండి, వ్యవసాయం వీడియోలు. ఈరోజు అయితే ఈ తాటిపళ్ళు కోసం వచ్చాను. ఈ తాటిపళ్ళు అప్పట్లో అయితే పెద్దోళ్ళ కాలంలో అయితే ఈ తాటిపళ్ళు కింద రాలక ముందుగానే మామూలుగా ఒక అంటే చెక్కాయ, ముదురుకాయ మాదిరిగా ఉండంగానే పైకెక్కి నరికేసేది అనమాట. దేనికంటే ఎక్కువగా అప్పుడు పూరిళ్ళు ఉన్నాయి కాబట్టి ఈ సీజన్లో ఈ కోతలు కోసేసినప్పుడు ఈ తాటే కోసం ఎక్కేదనమాట. తాటే కోసం ఎక్కినప్పుడు అప్పుడు తాటి గెలలు కూడా నరికేసేది. నరికేసేసి పచ్చికాయ కానీ, మామూలుగా చెక్కాయ కానీ, పండుకాయ కానీ అన్నీ కలగలుపున నరికేసి, అప్పుడు ట్రాక్టర్లు లేవు, ఏమీ లేవు. మామూలుగా ఈ ఎద్దుల బళ్ళు అనమాట. ఎద్దుల బళ్ళు అంటే మీరు చూసుంటారో చూడరో తెలవదు కానీ నా చిన్న వయసులో ఎద్దుల బళ్ళు ఉండేది. ఎద్దుల బళ్ళు, టైర్ బళ్ళు అంటే ఎద్దుల బళ్ళు తర్వాత టైర్ బళ్ళు వచ్చినాయి. అవి చక్రాలు ఎలా ఉన్నాయంటే అంతా చెక్కతోనే తయారు చేసి ఉండేది అనమాట. ఆ రెక్కలు కానీ, చుట్టూ ఈ ఇనప రింగ్ వేసేది అనమాట. అలాంటి బళ్ళు ఉండేది. ఆ బళ్ళుతో ఈ తాటిముట్లు తోలుకొని ఇంటికి పోయి, ఇది ఈ గడ్డితో, ఈ గడ్డి అంటే ఆ తాటిముట్లు గుట్టగా వేసేసి ఈ గడ్డి ఆ తాటిముట్ల మీద కప్పేసేదనమాట. ఈ గడ్డి కప్పేసిన వల్ల ఆ తాటిముట్లు, ఆ తాటికాయలు బాగా చీకిపోయి మెత్తగిల్లిపోయేది. మెత్తగిల్లినప్పుడు చీల్చి ఎండేసి తర్వాత పాత్రలు వేసేది అనమాట. తేగల పాత్రలు వేసేది అప్పటి రోజుల్లో. ఇప్పుడు అవన్నీ చేసేవాళ్ళు లేరండి. ఇప్పుడు తాటికాయ చెట్టు ఎక్కేదే కష్టం. ఆ తాటిపండు రాలిని ఎక్కువగా ఈ రోజుల్లో ఎక్కువగా అయితే వేసుకోవటం లేదు. తాటి ముట్లు కాడ ఒక బస్తా, రెండు బస్తా, గట్టిగా ఒక 50 తేగ ముట్లు వేసుకొని ఏదో సాంగ్యానికి తింటున్నారు అంతే.
ఈ తాటిపళ్ళు సీజన్ కాబట్టి తాటిపళ్ళు తింటాం. తర్వాత తేగలు వచ్చినప్పుడు ఆ సీజన్లో తేగలు తింటాం. <clears throat> అంతే. ఇప్పుడు ఈ తాటి ముట్ల కోసం అయితే వచ్చాము. పైనుంచి అయితే రాలినవి, మొత్తం రాలిన పళ్ళు అయితే మీకైతే చూపిస్తాను. అవి అయితే బస్తాకి వేసుకొని ఇంటికైతే తీసుకోపోతామండి. ఇదిగో ఫ్రెండ్స్, తాటిపండు. ఈ తాటిపండు చూస్తుంటేనే చూడండి ఎలా ఉందో, తినేయాలనిపిస్తుంది. పచ్చిదే తినేయాలనిపిస్తుంది, అంతలా ఎర్రంగా ఉంది. వాసన కూడా కమ్మటి వాసన అండి. పచ్చిదే తినేయాలనిపిస్తుంది. అప్పట్లో పచ్చిదే తినేసేది. ఇప్పుడు ఈ పచ్చి కానీ తింటే, ఈ రోజులు బట్టి, ఈ తిండిలు బట్టి మనం కానీ తిన్నామంటే ఏదో ఒకటి జబ్బు అయితే వచ్చేస్తుంది. ఇది తాటికాయ ఈ బేసం తినడం వల్ల ఈ మలబద్ధకం కూడా తగ్గే అవకాశం కూడా ఉందండి. ఒక్క చెట్టుకైతే రెండు బస్తాల కాయలు అయితే రాలినాయండి. ఇంకా చెట్టు నిండా ఇంకా కాయలు అయితే ఉన్నాయి. పైన అయితే ప్రస్తుతానికైతే ఒక రెండు బస్తాల కాయలు ఒక చెట్టుకైతే ఏరేసాము. రెండు బస్తాలుగా ఒక బస్తా అయితే కట్టేసాను. ఒక బస్తా అంటే కట్టాలండి. కొరవైతే ఈడ నాలుగు కాయలు మిగిలిపోయినాయి. ఇది చూడండి, ఇది చూసేదానికైతే ఈ తాటిపండు ఇది మదర మాగిపోయి కింద పడిపోయి పురుగులు పట్టిపోయి ఉందండి. ఇది మన కంటికైతే పురుగులు పట్టిపోయింది, కానీ రేపు ఈ ఎండబెట్టి పాతరేసి తర్వాత తేగలు లోడుకొని తింటే ఆ రుచి ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. ఇదైతే పురుగులు పట్టేసింది. ఈ పురుగులు అయితే పడతాయండి. ఈ బేసం తియ్యంగా ఉంటుంది కాబట్టి ఆ పురుగులు చూడు ఎలా ఉన్నాయి. తక్కువ దీనికైతే కొద్దిగా, దేనికైతే లేవు. ఒక్కటైతే శుద్ధంగా అయితే పండిపోయి ఉందండి, సూపర్గా ఉంది. కానీ చేతులకంతా ఈ తాటి బేసం అయితే అయిపోయిందండి. అందుకని కొద్దిగా జిగురు జిగురుగా ఉండలేకే గిడ్డుతో శుద్ధంగా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ప్రస్తుతానికైతే కాలువలలో నీళ్ళు అయితే లేవండి, మొత్తం ఎండిపోయి ఉన్నాయి. రెండు బస్తాలు అయితే కట్టేసానని చెప్పాను కదా, ఇక్కడ నుంచి అక్కడ దాకా అయితే మోసుకుపోవాలండి. ఒక్కోటి ఒక్కొక్క బస్తా బరువు వచ్చేసి ఒక 60-65 కేజీలు బరువు అయితే ఉంటుందండి. అక్కడి నుంచి అక్కడికి మోసుకుపోవాలి. ఇప్పుడు కష్టపడితే రేపు మనం కడుపు నిండా తేగలు తినవచ్చు. దేనికనంటే మీ టౌన్లో తేగ కొనాలంటే ఒక మూడు తేగలు కట్టకట్టుంటారండి. మూడు మూడు తేగలు కట్టకట్టుంటారు. మూడు మూడు తేగలు ఒక్కోటి 10 రూపాయలు, 10 రూపాయలు చెప్తారు, ఇటు 20 రూపాయలు చెప్తారు. అంటే ఇది మూడు ముట్ల కాయే. ఈ మూడు ముట్లు తేగలు వచ్చినప్పుడు దీని ఖరీదు 10 కానీ 20 రూపాయలు కానీ టౌన్లో అయితే తీసుకుంటారండి. తీసుకున్నా కూడా 10 రూపాయలకు కానీ మనం తీసుకొని మూడు తేగలు తీసుకొని తిన్నా కూడా తృప్తి ఉండదు అనమాట. మనమైతే ఇప్పుడు కష్టపడి మోసుకొని అవి ఎండబెట్టుకొని మనం పాతరేసుకుంటే కడుపు నిండా తినవచ్చు, తృప్తిగా తినవచ్చు, వద్దు, ఇంక వద్దు అని దాకా తినవచ్చు. డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరమే లేదండి. తర్వాత వీడియో ఈ తేగలు పాతర ఎలా వేయాలి అంటే, తేగలు ఎత్తుకోబోయి ఎట్టంటే అట్ట వేసేసి మట్టిలో పోడేస్తే రావండి. ఈ ఎలా వేయాలి, ఇట్ట వేయాలా, నిలువుగా వేయాలా, పండ వేయాలా, ఇట్ట కింద ఇట్ట మళ్ళీ వేయాలా, ఎలా వేయాలి అని తేగల పాతర వేసేటప్పుడు వీడియో అయితే చేస్తానండి నెక్స్ట్ వీడియోలో. ఆ వీడియో అయితే చూడండి. ఇంటికైతే బయలుదేరుతున్నాం అండి. ఒక మూట ఆడేసేసాను, ఇంకో మూట అయితే ఉంది. ఇంటికైతే బయలుదేరుతున్నాం అండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.